నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ మార్గశిర మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మృగశిర అనేది శ్రీ పద్మావతి అమ్మవారి నక్షత్రం, శ్రవణ నక్షత్రం స్వామివారిది. అందుకే ఈ రెండు నక్షత్రాల గుర్తుగా ఈ నెలంతా శ్రీ మహావిష్ణువును పూజించాలని చెప్తారు. అదే రకంగా మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాస అమావాస్య అయిపోయిన తర్వాత నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర లక్ష్మీ వార వ్రతం కనుక చూసుకున్నట్లయితే ఒక ఐదు వారాలు చేస్తారు. ఈ మాసంలో వచ్చే గురువారం రోజున ఏ విధంగా మన ఇంటి ముందు దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందనేది చూద్దాము. ఈ మార్గశిర మాసంలో ఇంటి ముందు ఈ దీపం పెట్టినట్లయితే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి ఆకర్షింపబడుతుంది. దానానికి సంబంధించిన ఇబ్బందులు అనేటివి లేకుండా మీరు బయటపడతారు వాటి నుంచి. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి సంబంధించిన ఏ పూజ చేసినా అది తంత్రం కావచ్చు, మంత్రం కావచ్చు, ఏది చేసినా కానీ విశేషమైన ఫలితాన్ని ఆ అమ్మవారు ఇస్తారు. మీకున్న ఓపికను బట్టి మీరు చేయగలిగే విధంగా పూజ చేయండి. అలానే పూజలో తప్పకుండా అమ్మవారికి సంబంధించిన నామాన్ని జపిస్తూ ఉండండి ఆ రోజు మొత్తం కూడా. అయితే మీరు పూజ ఎంత మాత్రం చేసుకుంటారో అంత మాత్రమే చేసుకోండి. కానీ ఇప్పుడు చెప్పుకునే విధంగా ఈ దీపారాధన కనుక చేసినట్లయితే నకారాత్మక శక్తి గ్రహబాధల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. నకారాత్మక శక్తి ప్రవేశించి చాలా వరకు కుటుంబ సభ్యుల మధ్యన సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఉద్యోగాల సమస్యలు వస్తాయి. ఇలా అన్ని సమస్యల వల్ల నుంచి మీరు బయటపడే మార్గాలు తెలుస్తాయి. నకారాత్మక శక్తి ప్రవేశించినట్లయితే చాలా వరకు కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఉద్యోగ సమస్యలు వస్తాయి. కానీ పరిహారం చేసుకోవడం వల్ల మీరు వాటి నుంచి బయటపడే మార్గాలు అనేటివి తెలుస్తాయి. అలానే ఈ దీపానికి అమ్మవారు ఆకర్షింపబడి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ రోజున సాయంత్రం ఈ రకంగా చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. దానికని మీరు ఏం చేస్తారంటే గురువారం రోజున చక్కగా లేచిన వెంటనే పూజా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా తలస్నానం చేసుకుని తర్వాత మీ ఇంటి బయట గుమ్మం మెయిన్ దర్వాజా ఉంటుంది కదండి, ఆ దర్వాజా పైన కుంకుమతో కానీ లేదంటే సింధూరంతో కానీ స్వస్తి గుర్తు వేయండి. అంటే మీరు తీసుకునే కుంకుమలో కానీ సింధూరంలో కానీ నీటిని వేసి తడిగా చేసి గడప దగ్గర చక్కగా పసుపు కుంకాలు పెడతారు కదండి, అప్పుడే మీరు మీ దర్వాజా మీద పైన కాస్త ఎత్తులో స్వస్తి గుర్తు వేయండి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అనేటివి చాలా విశేషమైన రోజులు. ఈ రోజున అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించడానికి చూస్తుందని మన పెద్దలు చెప్తారు కాబట్టి తప్పకుండా స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ అంటేనే మంచి శుభాలు కలిగించేది కాబట్టి తప్పకుండా వేయండి. ఇక మీలో కొందరు అనొచ్చు, మాకు రెండు దర్వాజాలు ఉన్నాయండి, ఒకటేమో తూర్పు వైపు ఉంది, ఒకటేమో చూస్తేనేమో ఉత్తరం వైపు ఉందండి, ఏ విధంగా వేయాలండి, ఏ దర్వాజాకు వేయాలండి అని అడుగుతారేమో. ఎక్కువగా వాడకం ఏదైతే ఉందో అక్కడ ఆ దర్వాజా మీద వేయండి. ఇలా మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున ఉదయం పూట ఈ రకంగా చేయాలి. ఇక సాయంత్రం పూట మీరు ఒకసారి నార్మల్గా స్నానం చేసుకొని సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత మీరు దీపారాధన చేసుకోవాలండి. అంటే మీరు ఉదయం పూట దీపారాధన చేసుకున్నా కానీ సాయంత్రం పూట కూడా మీరు అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి చక్కగా ఒక రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. అవి వాడినవైనా పర్వాలేదండి, కొత్తవైనా పర్వాలేదు. రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. దానిలో నువ్వుల నూనె వేయాలి. ఆవు నెయ్యి కాకుండా నువ్వుల నూనె వేసుకోవాలి. తర్వాత రెండు తెల్లటి ఒత్తులు వేసుకోవాలి. అంటే ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తులు వేసుకోవాలి, కలిపి కాకుండా విడివిడిగా వేయాలన్నమాట. ఆ విధంగా రెండేసి ఒత్తులు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ప్రమిదలో రెండు లవంగాలు, అంటే మీరు మామూలుగా పూజా మందిరంలో పెట్టి అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి ఆ పూజ చేసుకునే సమయంలోనే ఈ విధంగా రెండు ప్రమిదల్ని అమ్మవారి దగ్గర పెట్టి రెండేసి ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి లవంగాలు వేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ముందుగా మీరు లవంగాలు పెట్టే ముందు నాలుగు నవ లవంగాలను కుడి చేతిలో పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఒక్కొక్క ప్రమిదలో రెండేసి లవంగాలు వేయండి. ఇక లక్ష్మీ అమ్మవారి పూజలో అలానే పెట్టండి. ఆ దీపారాధన అనేది చేయకుండానే ఆ ప్రమిదలకు కాస్త పసుపు కుంకాలు పెట్టండి. ఇక ఆ ప్రమిదల్ని దేవుడి దగ్గర వెలిగించకుండా మీ మెయిన్ దర్వాజా దగ్గరికి తీసుకువెళ్ళి కుడివైపు ఒకటి, ఎడమ వైపు ఒకటి పెట్టండి. బయట వైపు పెట్టాలండి. ఎడమ వైపున ఒకటి, కుడివైపున ఒకటి పెట్టి అక్కడే వెలిగించాలి. అయితే నేల మీద నేరుగా అలా కాకుండా ఒక చిన్న తమలపాకు కానీ లేదా ఒక చిన్న ముగ్గు కానీ వేసి ఈ ప్రమిదలు పెట్టి దీపారాధన చేసుకొని ఇంట్లోకి వచ్చేసేయండి. కానీ ఆ దీపారాధన వెలుగు మాత్రం తూర్పు వైపుగా వెలుగుతూ ఉండాలి. ఆ జ్వాల ఏదైతే ఉందో అది తూర్పు వైపుగా చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇక తర్వాత రెండవ రోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అదంతా కూడా శుభ్రం చేసుకుంటారు కాబట్టి ఆ సమయంలోనే మీరు ఏవైతే బయట పెట్టారో ఆ ప్రమిదల్లో నుంచి ఒత్తులు, లవంగాలు వాటన్నిటిని కూడా తీసేసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయడమా, లేదంటే మట్టి తీసి పెట్టడమా, లేదా ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, అంటే తులసి మొక్క చెట్లో కాకుండా వేరే ఇతర చెట్లు మొదట్లో వేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. లక్ష్మి అమ్మవారిని మీరు ఆహ్వానించినట్లు అవుతుంది, మీ ఇంట్లో నిలుపుకుంటారు. తప్పకుండా ఈ మార్గశిర మాసంలో వచ్చే రోజున ఈ విధంగా చేసుకోండి, మంచి శుభాలు కలుగుతాయి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.